Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ముప్పయో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి రేట్ ఇవి వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
ఒకటి ముప్పై
మరి రెండు కూడా ఏమైనా పొలంలో ఉన్నట్టు కలిపినాయి, మలుపులలో ఉన్నాయి.
మలపుల.
భరోసా చెప్తారు రైతులు గెలాల గురించి.
గ్యారంటీ ఇంటికాడ వచ్చి కట్టుకుని డబ్బులు.
అంతే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్టి
మన కబడ్డీ భాష చేతనే ఇంక తెచ్చినారా?
రెండు జతలు అమ్మాను అసలు.
ఇక్కడే ఇచ్చేసినావా?
ఇక్కడ ఇచ్చేసి
రైట్. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అదిగానే అవుతుంది ఏమంటే.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కార్డు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు కార్డు రేట్ ఇవి? ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఏమన్నా పల్లేసి ఉన్నాయా కలిపినాయి? ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మచ్చేడు వాసస్సులు, ఆలూరు తాలూకా, కర్నూలు జిల్లా. Six three zero four five one twelve last thirty. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి.
పళ్ళు ఆరు పళ్ళు, రెండు ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరులో ఉన్నాయా? ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి పది చెప్పిన.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు.
రెండు పక్కలు వాడు ఎక్కడ కట్ చేసుకున్నాం.
గెలలు బాపోతాయంటారు.
గణం బాగుపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
క్వశ్చన్ వచ్చి తొంభై ఐదు డెబ్బై మూడు
కోసిగి వాసి. తొంభై ఐదు డెబ్బై మూడు
సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది ఏడు ఐదు.
సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది లాస్ట్ ఏడు ఐదు.
వాడు ఐదు అనుకొస్తే పదివేలు ఇస్తాం.
అంతే అంటే
సవాల్ సవాల్. వాడు దొమ్మని కడుగు చూడొచ్చు.
భరోసాతే గ్యారంటీ.
ఎద్దులు చూసేదానికి ఎద్దులు లేవు, బజార్లోనే ఎద్దులు కాదు అవి. రైతు ఎద్దులు
చూస్తున్నారు కదా, ఆయన మాటలు కూడా మనకి వినిపిస్తున్నాయి. భరోసాతకైతే ఆ విధంగా చెప్తున్నారు. మరి నా కన్నా
టైంట్లో చూసిన వాడు.
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. రెండు కూడా ముర్రలతో ఉన్నాయి.
రెండు పక్కలు వస్తాయి.
రైట్. ఏం చెప్పినారు కాడి రేటు?
ఉత్త ఎనభై ఐదే చెప్పినాం.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్, మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఈ కర్ణాటక ఎద్దులు మనం ఆదోనే.
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఆధునిక వాసస్సులు.
మనం ఎనభై డెబ్బై నాలుగు పదహారు ముప్పై తొమ్మిది నలభై ఆరు తొంభై ఒకటి.
డెబ్బై నాలుగు పదహారు ముప్పై తొమ్మిది నలభై ఆరు లాస్ట్ తొంభై ఒకటి. రైట్. వెనక భాగాలు చూస్తున్నారు ఈ విధంగా, బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్.
ఒకటి పది చెప్పినాను, నాలుగు బల్లవే.
రెండు కూడా నాలుగు నాలుగు పొలంలో వన్ ల్యాక్ టెన్ థౌసండ్ లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నారు మన కాడ అయితే. ఎక్కడి నుంచి వచ్చారు?
మైలుపుల.
బయలుపుల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు.
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది ఇరవై ఏడు అరవై రెండు
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది ఇరవై ఏడు అరవై రెండు పద్దెనిమిది. గిల్లల బాబుతున్నాయా భరోసా?
పని గ్యారెంటీ.
రైట్ అన్నా.
ముందే కొట్టాలి నువ్వు.
ఎంతనా? రెండు కూడా పాల పళ్ళ. ఏం చెప్పిన రేట్నా?
డెబ్బై ఎనిమిది.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏమన్నా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళు.
రెండు కూడా పాల పళ్ళే.
పల్లె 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 సాగినాయి.
సాగినాయా దూడలు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే బసాపురం.
బస్ రైతులు మీ దూడలు ఇక్కడే ఆదోని వాసేస్తారు ఫ్రెండ్స్. మరి మనకు అరుదుగా తెలిసిన విషయమే. డబల్ తొమ్మిది డబల్ ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఆరు లాస్ట్ నలభై మూడు.
డబల్ ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఆరు నలభై ఎనిమిది.
రెండు కూడా పాల పాలలో ముర్రలతో ఉన్నటువంటి కిలారి దూడలనే చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ఐదు.
One lakh five thousand price మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది.
ఆరు
రెండు ఆరు బళ్ళు ఉన్నాయా? నిజమా పదమా?
ఆరప్ప చూడు.
ఎవరబ్బా?
కనకల్లాను.
గనేకాల వాసేసులు. నెంబర్ చెప్పు.
Seven four one six seven six one five nine zero.
Seven four one six seven six one five nine zero. మీవేనా ఎద్దులు?
మా మా బాబాయ్
మీ బాబాయ్వే? ఏ పేరు నీ పేరు?
శ్రీనివాస్.
రైట్. మట్టి బిడ్డవు నీవయ్యా రైతన్న. ఒకటే ఉండదా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపింది.
ఏం చెప్పిన రేటు?
యాభై ఆరు.
ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ప్రైస్ మరి యాభై ఆరు వేలుగా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. యాపకొస్తే గెలంలా గణప గ్యారంటీనా?
గడపకే. గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
బినిగేరి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు.
ఎనిమిది రెండు సున్నాలు రెండు ఎనిమిదిలు తొమ్మిది డబల్ ఏడు అరవై మూడు.
ఎనిమిది రెండు సున్నాలు రెండు ఎనిమిదిలు తొమ్మిది డబల్ ఏడు లాస్ట్ అరవై మూడు అట. తూర్నాటిదా కిలారిదా?
చూడనాడుది పెద్దది, అరవై అరవై ఒక్క సైజు.
అరవై సైజే.
చూపిస్తున్నా మనకు. ఏనా మీవేనా కాడివే? ఏనా పొలంలో ఉన్నాయి కలిపినాయి రెండు కూడా.
సోగలిపావా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఎనిమిది చెప్పాము, తొంభై ఎనిమిది.
నైంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గెలాల గురించి భరోసా చెప్తారు రైతులేనా?
ఇద్దరు గ్యారెంటీ భరోసా. బామార్త వెళ్ళినారు.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
వెనిగేరి.
బెనిగేరి వాసెస్.
ఒకటి చెప్పు మెంబర్ చెప్పు.
తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై రెండు తొంభై మూడు
తొంభై మూడు ఎనభై ఒకటి చేసాను కదా ఎనభై రెండు తొంభై మూడు లాస్ట్ ముప్పై ఎనిమిది.
బడ్జెట్ ఏమన్నా
వన్ ల్యాక్ టెన్ థౌసండ్ లక్ష పది వేలుగా చెప్తున్నారు. దీనికి
గెలింకే బాగున్నా.
కాడి ఇంకొక ఖర్చు
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ మనం నాగలాపురం.
నాగలాపురం వాసి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. రైట్. వీటిని కాంటాక్ట్ చేసాము. ఇవి కమ్మర్చేడు వాసెస్లు అవి. ఏనా పొలంలో ఉన్నాయనా?
నాలుగు పళ్ళు.
ఇది నాలుగు, ఇది ఆరాధన.
ఒకటి నాలుగు పొలంలో కానీ ఒకటి ఆరు పొలంలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది.
One lakh ten thousand price మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకైతే కాడి.
కట్టి చూపిస్తామన్నా.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిని.
మన కమ్మాల్దినే వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
Double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. Right friends, అలానే ఇక్కడ కూడా రెండు జతలు మరి కనిపిస్తున్నాయి మనకు. అవి ఏం చెప్తున్నారు నా వెనకటివి?
వెనకది
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ లక్ష ఐదు వేలు కానీ ఇవి
ఒకటి ముప్పై ఐదు చెప్తుంది.
one lakh thirty five thousand లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు జతలకు గెలలు బాగుపోతాయంటారా?
జనం కట్టినాకే తప్పుతున్నాయి.
ప్రజెంట్ మన ఆధునిక వాసస్సులు మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీది.
Eight four triple nine one seven four five one.
Eight four triple nine one seven four five one. Right friends, మరి ఈ జత కానివ్వండి, ముందు జత కానివ్వండి, ఈ రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఆహాహా, అంతే అంటే ఏం చెప్పినారు కాడి రేటు?
తొంభై రెండు చెప్పు,
నైంటీ టూ థౌజండ్ తొంభై రెండు వేలుగా చెప్తున్నారు.
డెబ్బై రెండు చెప్తాను.
ఏం సమయం మరుసం చెప్పు, ఇంకా తగ్గించేవాలే, తగ్గిస్తే ఏం పర్లేదు, ఎక్కిస్తే భయము.
డెబ్బై రెండు
డెబ్బై రెండు వేలు సెవెంటీ టూ థౌజండ్కి చెప్తున్నారు. ఇదొక జతనే?
గ్యారంటీ.
ఈ జత ఆ జత కూడా అవేం చెప్పినారు? Seventy two thousand seventy six thousand డెబ్బై ఆరు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నానత్పల్లి.
ననాథపల్లి వాసస్సులు.
మండలం, కర్నూలు జిల్లా.
నెంబర్ చెప్పు.
ఎనభై ఎనభై ఒకటి.
Double nine
ఫస్ట్ నుంచి చెప్పండి.
Double nine four five four seven six eight seven zero.
Double nine four five four seven six eight seven zero. మీ చెప్పను.
ఎనభై ఒకటి.
ఎనభై ఒకటి.
జీరో ఆరు.
జీరో ఆరు.
పద్దెనిమిది.
పద్దెనిమిది.
నలభై ఒకటి.
నలభై ఒకటి.
పద్నాలుగు.
పద్నాలుగు. అంతే.
ఏం వాళ్ళకైనా
బేరం జరుగుతున్నాయి హోరా హోరీగా చూస్తున్నారు.
ఐదునూరు తక్కువ చేసి కట్టేస్తున్నాను మరి అన్ని సులువు బతాడితాడు ఏముండదు ఇంకా అవన్నీ ఇంకా అడిగాను.
ఎంత?
ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, ఈ విధంగా కనిపించింది. మొత్తం ఇక్కడ సైడ్ వ్యాపారం ఎద్దులు, అక్కడ సైడ్ రైతు ఎద్దులు మొత్తం కంప్లీట్ అయిపోయినట్టు ఆల్మోస్ట్. మరి కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అది చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.